అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌతమ బుద్ధుని చెప్పిన ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒకసారి బుద్ధ భగవానుడు శిష్యులతో కలిసి పర్యటిస్తున్నాడు. మధ్యాహ్న భోజన వేళ ఓ గ్రామంలో భిక్ష లభించలేదు. భగవానుడు సరేనంటూ నడక సాగించాడు. గ్రామీణుల ప్రవర్తన వల్ల బృందంలోని ఓ శిష్యుడు మనసు కష్టపెట్టుకున్నాడు. పాపం లోపలే నిందించుకుంటూ ఉన్నాడు. జ్ఞానసిద్ధుడైన గురుదేవుని వెంట నడుస్తున్నా తనలో తాను మదనపడిపోతున్నాడు. ఫలితంగా శిష్యుల్లో అశాంతి రేగింది. క్రమంగా బుద్ధి వశం తప్పుతూ ఉంది. ప్రశాంతిగా సాగిపోతున్న బుద్ధ భగవానుడు అది గమనించాడు. శిష్యుడి వైపు తిరిగి చూసి, దాహంగా ఉంది, నీళ్లు తీసుకొస్తావా అని శిష్యుణ్ణి అడుగుతాడు. సమీపంలో చెరువు ఉంది, ఆ చెరువుకి వెళ్ళమని పంపిస్తాడు. వెళ్ళి శిష్యుడు ఖాళీ పాత్రతో తిరిగి వస్తాడు. తనకన్నా ముందు ఓ ఎడ్లబండి చెరువులో నుంచి వెళ్ళటం వల్ల నీళ్లల్లో బురద తేలిందని చెబుతాడు. సరేలే, కాసేపు అయ్యాక ఆ శిష్యుని బుద్ధుడు మరోసారి పంపిస్తాడు. అతడు తొలిసారి లాగానే ఖాళీ పాత్రతో తిరిగి వచ్చాడు. ఇలా 5 సార్లు జరిగాక ఆరో వాటి తేట నీరుతో వచ్చిన శిష్యుణ్ణి బుద్ధుడు గమనించాడు. చెరువులో రేగిన కలవలం వల్ల బురద నీళ్లు తేటపడటానికి సమయం పడుతుంది. అలాగే కలతపడ్డ నీ మనసు ఆ స్థితి కుదురుపడేందుకు సహనం కావాలి. సహనం అనేది ఎంతో అవసరం. చెరువులో పాత్రను ముంచి మరింత కల్లోలపరచడం వల్ల తేలేది బురదే. కల్లోలిత అంతరంగాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది కాబట్టి అది అధికమయ్యేది అశాంతే. కాబట్టి నీరు తేటబడే వరకు ఓర్పుని వహించాలి, శ్రద్ధగా గమనించాలి. అప్పుడే స్వచ్ఛమైన జలం మనకు వస్తుంది, దాహం తీరుతుంది. అలాగే అంతరంగానికి ఇదే సూత్రం వర్తిస్తుంది నాయన అంటూ నవ్వుతూ పాత్రను అందుకుంటాడు గౌతమ బుద్ధుడు. అల్ల కల్లోలమైన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే మౌనం వహించక తప్పదు. మౌనం కలహం నాస్తి అంటారు కదా పెద్దలు. చిరుజల్లుకే కుంగిపోతే అమావాస్య నిశీధిలో నడవటం ఎంత కష్టం అవుతుంది. కాబట్టి స్వచ్ఛమైన మనసు కుదుటపడటానికి ఓర్పుకు మించిన ఆయుధం మరొకటి లేదు అని గౌతమ బుద్ధుడి బోధనలో ఒక ఆణిముత్యంగా మన కోసం ఈ కథ ద్వారా అందించడం జరిగిందండి. ఈ గౌతమ బుద్ధుడి కథ మంచి మోటివేషన్గా ఉంది కదా. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. మరో చిన్న కథ మీకోసం. ఒక ఊరిలో ఊరి బయట ఒక గుడిసెలో తల్లి కొడుకులు నివసిస్తూ ఉండేవారు. కొడుకు పేరు రాము. వాళ్ళు చాలా పేదవాళ్ళు. చాలామంది ఇళ్లల్లోనే పాచి పని చేసి కొడుకును పోషిస్తూ ఉండేది తల్లి. ఊరిలో పిల్లలందరూ పక్క ఊరికి వెళ్ళి ఒక గురువు దగ్గర చదువుకుంటూ ఉండేవారు. అది చూసి పిల్లవాడు నేను వెళ్ళి చదువుకుంటానమ్మా అని గొడవ చేశాడు. తల్లి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి కొడుకుని చేర్పిస్తానని బతిమాలి ఆయనను ఒప్పించింది.
గురువుగారి ఊరికి వెళ్ళాలంటే అడవి దారి గుండా వెళ్ళాలి. మిగతా పిల్లలందరూ వారి వారి ఎడ్ల బండల్లో వెళ్ళేవారు. కానీ ఈ పేద పిల్లవాడు మాత్రం నడిచే వెళ్ళేవాడు. వాడు వాళ్ళ అమ్మతో, అమ్మ నాకు అడవిలో వెళ్ళేటప్పుడు భయమేస్తుంది అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న గోపాల గోపాల అని గట్టిగా పిలుస్తూ వెళ్ళు, నీకు భయమే అనేదే వెయ్యదు అని చెప్తుంది. మరుసటి రోజు ఆ పిల్లవాడు గోపాల గోపాల అని అరుస్తూ వెళ్తూ ఉంటే ఒక చిన్న గోవులు కాసుకునే పిల్లవాడు చేతిలో పిల్లను గ్రోవితో వచ్చి పిలిచావా అని అడుగుతాడు. వాడు వాళ్ళ అమ్మ భయం వేయకుండా అలా పిలవమని చెప్పిందని చెప్పాడు. సరేలే, నేను నిన్ను అడవి దాటిస్తాను అని రోజు వాడిని అడవి దాటించి వెళ్ళేవాడు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. మన ఈ పేద పిల్లవాడి పేరు రాముడు అన్నమాట. రాముడు చాలా శ్రద్ధగా చదువుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు గురువుగారింట్లో ఆయన కూతురు పెళ్లి జరుగుతూ ఉంది. పిల్లలందరూ వెళ్తున్నారు. అందరూ ఏదో ఒక కానుక తీసుకుని వెళ్తున్నారు. రాముడు కూడా, అమ్మా నేనేమి తీసుకెళ్ళాలి అని అడుగుతాడు పాపం. దానికి ఆ తల్లి, మనం పేదవాళ్ళు నాయనా, మన దగ్గర ఏముంటుంది, వాళ్ళ కానుక ఇవ్వగలమా చెప్పు అని సర్ది చెప్తుంది. వాడు కూడా చేసేదేం లేక విచారంగా వెళ్ళిపోతాడు రాముడు. ఆ రోజు రోజులాగానే గోపాల గోపాల అని పిలిచాడు అడవిలోకి వెళ్ళి. ఆ గొల్ల పిల్లవాడు పిల్లను గ్రోవి ఊదుకుంటూ వచ్చాడు. రాముడి ముఖం విచారంగా ఉండటం చూసి ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు గోపాలుడు. వాడు రాముడు విషయం చెప్పగానే ఆ గొల్ల పిల్లవాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెంబు నిండుగా పాలు తీసుకుని వచ్చి వాళ్లకు పాయసాన్ని ఇవి ఉపయోగపడతాయి తీసుకెళ్ళి అని చెప్తాడు. వాడు జాగ్రత్తగా ఆ పాల చెంబును తీసుకుని గురువుగారింటికి వెళ్ళాడు. గురువుగారి భార్య, అమ్మ నేను ఈ పాలు తెచ్చాను తీసుకోండి అని చెప్తాడు. ఆవిడ నిర్లక్ష్యంగా ఒక నౌకరికి ఆ పాలు తీసుకువెళ్ళి ఆ పాలు గంగాళంలో పోయమని చెప్తుంది. వాడు పోసేసరికి మళ్ళీ చెంబు నిండా పాలుంటాయి. అలాగ ఎన్నిసార్లు పోసినా మళ్ళీ చెంబు నిండా పాలు వస్తూనే ఉంటాయి. గంగాళం నిండిపోయింది. వాడు గురువుగారి భార్యని పిలిచి చూపించాడు. ఈ విషయం పెళ్లి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తెలిసిపోయింది. అందరూ ఆశ్చర్యపోతున్నారు. గురువుగారు రాముణ్ణి పిలిచి ఈ పాలు ఎక్కడి నుంచి తెచ్చావు అని అడుగుతాడు. రాముడు మొత్తం కథ అంతా అమాయకంగా చెప్పేస్తాడు. వాళ్ళ అమ్మ చెప్పడంతో తను రోజు అడవిలోకి వచ్చేటప్పుడు రాగానే గోపాల అని పిలుస్తాను, పిల్లను గ్రోవితో ఆ గొల్ల పిల్లవాడు వచ్చి నన్ను అడవి దాటించి వెళ్తాడు, ఈరోజు పాలు ఇచ్చి నీకు పంపాడు అని చెప్తాడనమాట. కానీ రాముడు మాటలు ఎవ్వరు నమ్మరు. వాడిని అడవికి తీసుకెళ్లేది ఏది, ఎప్పుడు పిలువు వస్తాడేమో చూద్దాం అని అడవిలోకి తీసుకెళ్ళి నిలబెడతారు. వాడు పిల్లవాడు ఏంటంటే గోపాల గోపాల అని ఎన్నిసార్లు పిలిచినా కూడా ఎవ్వరు కూడా రాలేదు. అన్నీ ఇలా అబద్ధాలు చెప్తావా అని గురువుగారు మిగతా వాళ్ళందరూ కూడా వాడిని బాగా తిట్టి వాడిని ఇష్టం వచ్చినట్లు తిట్టి పంపించేస్తారనమాట. వాడికి బాగా దుఃఖం వస్తుంది, పెద్దగా ఏడస్తాడు.
పెద్దగా ఏడుస్తూ, ఎందుకు గోపాల నువ్వు రావడం లేదు, రోజు పిలవగానే వచ్చేవాడివి కదా అని వెక్కి వెక్కి ఏడవసాగాడు రాముడు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. నీవు అమాయకంగా మీ అమ్మ మాట నమ్మి నన్ను పిలిచావు కనుక నేను వచ్చాను నాయనా. నీలో ఏమాత్రం స్వార్థం లేదు. నీలోని అమాయకత్వం పిలవగానే వస్తానని విశ్వాసం నన్ను రప్పించాయి. అంతేకాని అనుమానం, అపనమ్మకంతో ఉన్న స్వార్థపరులకు నేను కనిపించను, అందుకే రాలేదు అని వినిపించింది ఆకాశవాణి. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి ఊరి వాళ్ళు, గురువుగారు, పిల్లలు రాముడి తల్లిని, రాముడిని తన ఇళ్ళ దగ్గరే ఒక ఇల్లు ఇచ్చి వాళ్ళు జీవించడానికి తగిన సహాయం కూడా చేశారు. ఈ కథ ద్వారా మనం భగవంతుడు ఎప్పుడు కూడా నిష్కలమైన మనస్సుతో మనం నమ్మాము అంటే తప్పకుండా భగవంతుడు సాయం చేస్తాడని ఈ కథ మనకు తెలుపుతుంది. కాబట్టి భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళకి తప్పకుండా భగవంతుడు కనిపిస్తాడు, సాయం చేస్తాడండి. అది ఏ రూపంలో అయినా చేస్తాడు. కాబట్టి నమ్మకం మాత్రమే ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఏ విషయం మీదైనా సరే నమ్మకం ఉంచినప్పుడు ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుంది. వస్తుందో రాదో, గెలుస్తామో లేదో, ఏమవుతుందో, జరుగుతుందో జరగదా, ఇలా అనుమానాస్పదంగా మనం ఎప్పుడైతే ఆలోచన అనేది మనకు ఉంటుందో ఆ ఆలోచన అనేది మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మనకు జరుగుతుందంటే మన నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది అని టోటల్గా ఒక మనకు ఈ మంచి సందేశం అనేది తెలుసుకోవాలండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ రెండు కథలు మీకు ఎంతగానో నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.